పూర్ణం దదాతి మదభ్యోసానే బ్రాహ్మణవారదే ఏకదేవయమానాయ ఆదిత్యో దదాతి. సామ్రాజ్యం స్వరాజ్యం వైరాజ్యం పారమేరాజమహారాజమాధిపత్యం వయదం సమస్తపర్యాసర్వసర్వాయ ధాతా పదార్థ పృథివీ ఏకరాష్ట్రం బలవంతమృతం త్వమేవ రాజాధిపతిర్నభవో సంకీర్ణ నాగపతి నరాణాం సుమంగళ్యం దదం దీర్ఘమాయు. శ్రీ గోవిందమాంబ సమేత శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి దేవతాభ్య నమః. ఆనంద కర్పూర మంగళ దివ్య నీరాజనం దర్శయామి. దేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాకృద్ధాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. వీరం వీరభయాయ తత్వభరితం వీరాసనస్థం గురుం వీరశ్రేష్ఠతం విరించ విరతం వీరాదివీరం వరిం వీరేంద్రం గణయోగి మానసచరం వేదాంత విద్యాకృతిం వీరాచార్యమహం భజామి. సతతం శ్రీ వీరనారాయణం విరాట్ పద విఖ్యాత సిద్ధానంద ప్రదాయకం విరాట్ పద విఖ్యాత సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన వక్తారం వీరబ్రహ్మగురుం భజే. దేవదేవి మహాదేవి మహాలక్ష్మి స్వరూపిణి వీరబ్రహ్మేంద్ర వామాంకే గోవిందాంబ నమోస్తుతే. విశ్వకర్మదశాం వదస్సన పశోన్ వా సోష్మాన్ వా తస్మై నమః. ప్రజాపతిరుద్రో అగ్నిర్దిశాం వదస్సన పశోన్ వా సోష్మాన్ వా తస్మై నమః. హరి ఓం. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి సంగ్రహ జీవిత చరిత్ర. శ్రీ శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు దుష్ట శిక్షణ శిష్ట సంరక్షణార్థం శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు ప్రకృతాంబ పరిపూర్ణయాచార్యుల విశ్వకర్మ దంపతులకు సరస్వతీ నదీ తీరముల కీలకానామ సంవత్సర కార్తీక శుద్ధ ద్వాదశి కీర్తి శకం పంతొమ్మిది వందల పదహారు వందల ఎనిమిదిలో జన్మించారు. ఆత్రి మున్యాశ్రమంలో శిశువుగా పెరిగారు. కర్ణాటక పాపాగ్ని మఠాధిపతులు శ్రీ యనమదల వీరబోధయాచార్య వీరపాపమాంబ దంపతులకు దత్తపుత్రుడిగా బాల్యం గడిపాడు. కాంచీపురంలో ఆనంద భైరవ యోగికి వీరనారాయణ మహామంత్రం ఉపదేశించారు. బనగానపల్లెలో గరిమిరెడ్డి అచ్చమ్మ వెంకటరెడ్డి దంపతుల ఇంట గోపాలం చేశారు. రవ్వలకొండలో సాంద్రసింధు వేదమైన కాలజ్ఞానం రచించినారు. యాగంటి గుహల్లో తపస్సు చేశారు. అచ్చమ్మ దంపతులకు బ్రహ్మోపదేశం చేశారు. ఆ దంపతులు నిర్మించిన నిర్మించి ఇచ్చిన నేలమఠంలో అన్నాజయ్యకు కాలజ్ఞానం బోధించారు. తాను శిల్పీకరించిన వీరభద్రస్వామి శిలా విగ్రహం అల్లాడుపల్లెలో ప్రతిష్ఠించారు. కందిమల్లయ్యపల్లె శ్రీనివాసం ఏర్పాటు చేసుకొని పెద్ద కొమెర్ల శివకోటయాచార్య స్వామి శిలా విగ్రహాన్ని అల్లాడుపల్లెలో ప్రతిష్ఠించారు. కందిమల్లయ్యపల్లెలో శ్రీనివాసం ఏర్పాటు చేసుకొని పెద్ద కొమెర్ల శివకోటయాచార్య పుత్రిక గోవిందమాంబను వివాహం చేసుకున్నారు. ఐదుగురు పుత్రులను, ఒక పుత్రికను సంతానంగా పొందారు. శిష్యగణ సమేతంగా దేశం నలుమూలల చెరగులా సంచరించి వేదాంత తత్వ ప్రచారం గావించారు. మహమ్మదీయ తెగకు చెందిన సిద్ధయ్యను శిష్యుడిగా స్వీకరించారు. సిద్ధవటం, కడప, కర్నూలు, బనగానపల్లి నవాబు మన్ననలు పొంది హిందూ మహమ్మదీయ సఖ్యతను చేకూర్చారు. పుష్పగిరిలో బ్రహ్మరథం సత్కారం పొందారు. శరీరంలో దేవతలు చూడాలని భార్యను ఖండించిన హరిజనుడు కక్కయ్యకు జ్ఞానోపదేశం గావించి అతని భార్య ముత్యమ్మకు జీవం పోశారు. సిద్ధవటం నవాబుచే గ్రహించి ఏడెకరాల చిల్లర స్థలంలో మఠం నిర్మించుకున్నారు. తాన్ తన పుత్రిక వీరనారాయణమ్మను ఆమె పౌత్ర వరపరచే అనువంశికగా మఠాధిపత్యం వహిస్తుందని ఆశీర్వదించారు. కలియుగంలో పాపభారం అధికమైనప్పుడు తాను వీరభోగ వసంతరాయుడిగా జన్మించి ధర్మ సంస్థాపనం గావిస్తానన్నారు. కీర్తిశకం పదహారు వందల ఎనిమిదిలో జన్మించిన శ్రీ స్వాములవారు పూర్ణాయుష్యం బహి ప్రపంచంలో గడిపి కీర్తిశకం పదహారు వందల తొంభై మూడు వరకు సరియగు శ్రీ ముఖానామ సంవత్సర వైశాఖ శుద్ధ దశమి ఆదివారం నాడు జీవ సమాధి నిష్ఠ వహించారు. నాటి నుండి జగత్ కళ్యాణం కోసం యోగ నిద్ర ముద్రితాలైన భక్తాదుల నీరాజనాలు స్వీకరిస్తున్నారు. హరి ఓం తత్సత్. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. జై వీర బ్రహ్మ జై గోవింద మాంబ జై. జై గాయత్రి జై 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 వీర బ్రహ్మ జై. జై విశ్వకర్మ జై జై విశ్వకర్మ జై.